Welcome to Just a Minute Jesus. 119వ కీర్తన 18. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచునట్లు నా కన్నులు తెరవమంటూ కీర్తనకారుడు దేవునితో ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ధర్మశాస్త్రాన్ని ఇష్టానుసారంగా చదవకుండా ఒక క్రమ పద్ధతిలో దినదినము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ధ్యానపూర్వకంగా మనం చదివినప్పుడు దేవుని ధర్మశాస్త్రము మన కన్నులకు వెలుగునిచ్చేది, ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు బయలుపరచువాడుగా ఉన్నాడు. దానియేలు గ్రంథంలో దేవుని యందు భయభక్తులు గలవారు వారికి దేవుడు రహస్యములు బయలుపరచువాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ధర్మశాస్త్రం చదివే విషయంలో అనునిత్యము దేవుని మీద ఆధారపడుతూ మన మనోనేత్ర తెరవబడినట్టుగా చదవాలి. ఎలీషా పనివాడి యొక్క కళ్ళు తెరవబడినప్పుడు తన చుట్టూ అగ్ని రథాలు ఉన్నట్టుగా చూడటం జరిగింది. సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత తన కన్నుల నుండి పొరలు వెళ్ళినప్పుడు దేవుని యొక్క ఆశ్చర్య కార్యం చూడటం జరిగింది. దినదినము దేవుని ధర్మశాస్త్రములో వాక్యంలో ఉన్నటువంటి మర్మములో దేవుడు బయలుపరచుగాక. ఆమేన్.